క్రీస్తునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పవిత్ర శనివారము. ఈరోజు మనము పాస్కా పరమరహస్యం గురించి ధ్యానించుదాం. పాస్కా అనగా ఏమి? పాస్కా పండుగ రోజు మనం ఏమి కొనియాడుచున్నాము? పాస్కా జాగరణ ఎందుకు చేస్తాము? పాస్కా పరమ రహస్య ఆచారము ఏమిటి? ఈ ప్రశ్నల ద్వారా పాస్కా పరమ రహస్యాన్ని లోతుగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా ఓ జ్ఞాపకార్థం. పూర్వ నిబంధన ప్రకారం ఇది ప్రభువు పాస్కా బలి. పాస్కా అనగా దాటిపోవుట. మీ బిడ్డలు ఈ ఆచారమేమి అని మిమ్ము అడిగినప్పుడు మీరు వారితో, ఇది పాస్కా బలి, ఆయన ఐగుప్తు దేశంలోని ఇజ్రాయేలీయుల ఇండ్ల మీదుగా దాటిపోయెను, ఐగుప్తు దేశమునెల్లా నాశనము చేసెను, కానీ మన ఇజ్రాయేలీయుల ఇండ్లను వదిలివేసెను. కాబట్టి పాస్కా దాటిపోవటం దేవుని రక్షణ. ఎందుకంటే ప్రభువు దాటిపోయెను అనగా ఇజ్రాయేలు ప్రజలను వినాశనము నుండి రక్షించెను. పాస్కా ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశము నుండి వచ్చుటను సూచిస్తూ ఉంది, అనగా బానిసత్వము నుండి స్వతంత్రమునకు వచ్చుట. ఈ విధంగా పాస్కా సీనాయి నిబంధనమునకు సిద్ధపరచుచుంది. ఈ పాస్కా ఇజ్రాయేలు ప్రజలకు మతపరమైన స్వతంత్రమును ఒసగి ఉంది. ఇజ్రాయేలు దేశము దేవుణ్ణి ఆరాధించుటకు స్వతంత్రము గావింపబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు కాలమున పాస్కా ఉత్సవమును ప్రధానంగా ప్రభువు దాటిపోవుటను కొనియాడేవారు. ఈ పండుగను అనేక ఆచార క్రియలను బట్టి మరియు బలులను బట్టి కొనియాడేవారు. డయాస్పోరా యూదులు ఇజ్రాయేలీయులు ఎర్ర సముద్రమును దాటిపోవటమును పాస్కాగా కొనియాడేవారు. ఏది ఏమైనప్పటికీ నిజమైన పాస్కా ప్రతి వ్యక్తి వ్యక్తిగతముగా బానిసత్వము నుండి స్వతంత్రమునకు నడిపింపబడుట. పాస్కా ఓ జ్ఞాపకార్థము మరియు కృతజ్ఞతా స్తోత్రము. ఇది ఐగుప్తు బానిసత్వము నుండి నిర్గమము. పాస్కా ఆత్మ ప్రక్షాళనమును సూచిస్తుంది. పాస్కా పాపము నుండి పుణ్యమునకు దాటిపోవటమును సూచిస్తుంది. ఇలాంటప్పుడు ఆచార క్రియలు బలులను పట్టి కాక దేవుని విశ్వాసంలో జీవిస్తూ మంచి కొరకై సత్ప్రవర్తన కలిగి జీవించాలి. ఒక మాటలో చెప్పాలి అంటే మన ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదలయే పాస్కా.
మరి నూతన పాస్కా అంటే ఏమిటి? నూతన పాస్కా క్రీస్తు బలి మరియు జ్ఞాపకార్థం. అలాగే క్రీస్తు రాకకై కొనియాడు పాస్కా పరమ రహస్యము. ఆత్మలోను సత్యములోను ఈ పాస్కా పరమ రహస్యము కొనియాడబడుతూ ఉంది. నిజమైన పాస్కా గురించి పౌలు గారు ఇలా చెబుతూ ఉన్నారు. ద్వేషము, దౌష్టము అను పాతపిండితో చేసిన రొట్టెతో కాక నిజాయితీ, సత్యము అను వానితో కూడిన పులియని పిండితో చేసిన రొట్టెతో మనము పండుగ చేసుకొందుము. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. నూతన నిబంధనలో పాస్కా పరమ రహస్యమునకు ఓ క్రొత్త అర్థము చేకూరి ఉంది. యూదుల పాస్కా పండుగ దినమున క్రీస్తు యెరూషలేములో మరణించాడు, మరలా ఉత్థానమయ్యారు. ఆయన మరణము మరియు యెరూషలేము దేవాలయంలోని పాస్కా గొర్రెపిల్ల బలి ఏకకాలంలో జరిగాయి. ఇది మాత్రమే కాక క్రీస్తు అర్పణ బలి పాత పాస్కా బలిని పరిపూర్ణము చేసింది. ఈ విధంగా శ్రీసభ పాస్కా ఉత్సవమును ఇజ్రాయేలు ప్రజల నుండి పొంది ఉంది. అయితే పాస్కకు చేకూర్చిన నూతన అర్థము, పరమార్థము ఏమిటంటే, మొదటిగా క్రీస్తు బలి జ్ఞాపకార్థము. నా జ్ఞాపకార్థము చేయుడు అని క్రీస్తు ఆజ్ఞాపించి ఉన్నాడు. క్రీస్తు ఉత్థానము మన రక్షణ చరిత్రను కొనియాడుతూ ఉంది. క్రీస్తు మరణము ఈ పాస్కా మహోత్సవములో ప్రధానమైనటువంటి భాగం. క్రీస్తు మరణము ద్వారా మృత్యువు నాశనము చేయబడినది, విజయము సంపూర్ణమైనది. ఇది ఏ క్రీస్తు పాస్కా. రెండవది, నిజమైన పాస్కా రాబోవు కాలంలో పరలోకమున జరగబోవు పాస్కను కూడా సూచిస్తుంది. మనం ఎప్పుడైతే ఈ లోకాన్ని జయించి మరణాన్ని దాటి స్వర్గములో పరలోకములో చేరుకుంటామో మన పాస్కా పరిపూర్ణమవుతూ ఉంది. ఇక పాస్కా మరియు శ్రమల గురించి ధ్యానిద్దాం. నిజమైన పాస్కా క్రీస్తు శ్రమలు మరియు మోక్షారోహణం. ఎమ్మావుసు మార్గంలో యేసు శిష్యులతో క్రీస్తు శ్రమలను అనుభవించి తన మహిమలో ప్రవేశించుట అనివార్యము కాదా అనెను. అలాగే పౌలు మనము దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు పెక్కు శ్రమలను అనుభవింపవలెను అని తెలిపాడు. ఈ పాస్కా ఓ నూతన మరియు శాశ్వత నిబంధనమును ఏర్పాటు చేసి ఉంది. తన పాస్కా ద్వారా క్రీస్తు మనందరికీ ఓ నూతన ఆశను, ఆశయమును, జీవమును, జీవితమును కల్పించాడు. మన పాపమునకు గాను ఆయన మరణమునకు అప్పగింపబడెను అని రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చదువుతున్నాం. మనలను మరణము నుండి జీవమునకు నడిపించి ఉన్నాడు. ఈ పాస్క ద్వారా క్రీస్తు సర్వమానవాళిని తండ్రి చెంతకు దాటించి ఉన్నాడు.
మన జీవితము క్రీస్తుతో దేవుని యందు గుప్తమై ఉన్నది అని కొలస్సీ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో చదువుతున్నాం. అలాగే క్రీస్తు పాస్కనందు క్రీస్తు శరీరమునైన శ్రీసభ ఆవిర్భవించింది. జ్ఞానస్నాన దివ్య సంస్కారము ద్వారా విశ్వాసములో మనం ఇప్పటికే క్రీస్తుతో పాటు దాటి ఉన్నాము. కానీ మన అనుదిన జీవితంలో కూడా క్రీస్తును అనుసరిస్తూ ఇది కొనసాగాలి. దేవుణ్ణి ప్రేమిస్తూ తోటివారిని ప్రేమిస్తూ ఉన్నప్పుడే ఇది సుసాధ్యమవుతుంది. అప్పుడే మరణమును జయించి నిత్య జీవితంలోనికి మనము ప్రవేశించగలుగుతాం. ఈ లోకమును దాటి పరలోకమున ప్రవేశించగలుగుతాం. పాపము అనే శత్రువును దాటి తండ్రి ఒడిలోనికి చేరుకోగలుగుతాం. ఇదియే నిజమైన పాస్కా పరమరహస్యం. దయగల ప్రభువు క్రీస్తు రక్షణ పవిత్ర కార్యముల ద్వారా ఈ పాస్కను విజయవంతంగా పరిపూర్తి చేయుటకు మరియు అంతిమమున దేవునితో ముఖాముఖిగా చూచు భాగ్యమును మనకు వసగాలి అని మనము నిత్యము ప్రార్థన చేయాలి. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.